Hi, hello, welcome to Manam TV. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, నేను గుంటూరు మిర్చియార్డ్లో అయితే జగన్ పర్యటించడం జరిగింది. అక్కడ నాకు సెక్యూరిటీ గార్డుని ఎవరు ఇవ్వలేదు, నా ప్రాణానికి హాని ఉంది అని గవర్నర్ని అయితే గెలిచారంట. అది ఎంతవరకు నిజం?
కానీ వైసీపీ నాయకులు అయితే వెళ్ళడం జరిగింది. ఎవరైతే బొత్స సత్యనారాయణ ఉన్నాడో, అంబటి రాంబాబు, అదేవిధంగా వెల్లంపల్లి శ్రీనివాసు, మేరుగు నాగార్జున, ఎవరో నలుగురు ఐదుగురు వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళందరూ ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, నిన్నేమో మిర్చి యార్డుకి వెళ్తారు, అంతకుముందేమో మన వల్లభనేని వంశీకి ములాఖత్లో మిలాఖత్ అవడం కూడా జరిగింది. ఆ ములాఖత్లో మిలాఖత్ అయిన తర్వాత బయటకు వచ్చి పోలీసులందరూ వాళ్ళకి నచ్చినట్టుగా ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు, వాళ్ళకి బట్టలు వడదీసి కూర్చోబెడతాను నేను మళ్ళీ అధికారంలోకి వస్తే అంటాడు. మళ్ళా తర్వాత రోజు మిర్చి యార్డుకు వచ్చి నాకు పోలీసులు రోపు సిబ్బంది సెక్యూరిటీ ఇవ్వలేదు అంటాడు.
ఎన్నికలు కూడా అమల్లో ఉందంట కదా సార్?
ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, నువ్వు రావద్దు అని చెప్పేసి వీళ్ళు మేము వస్తామని చెప్పి లెటర్ పంపడం జరిగింది ఈసీకి. ఈసీ నువ్వు రావద్దని చెప్పింది. రావద్దన్నా సరే నేను ఎన్నికల్లో నేను పాల్గొనలేదు కాబట్టి నాకు వర్తించదు అంటున్నాడు. ఈ వింత వింత చేష్టలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే వద్దని చెప్పినా సరే, ఈసీ వద్దన్నా సరే నేను వస్తా, నేను వచ్చి రైతులను కలుసుకుంటా, రైతుల సమస్యలు తెలుసుకుంటా. మరి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావు? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి కదా రైతులకు సంబంధించిన దాంట్లో. అధికారంలో ఉన్నప్పుడు ఎందుకని రాలేదు? అధికారంలో ఉన్నప్పుడు ఈ పరజాలు కట్టుకుని ఎందుకు రావాల్సి వచ్చింది? అధికారంలో ఉన్నప్పుడు జనాల దగ్గరికి ఎందుకని కలవలేదు? అధికారంలో ఉన్నప్పుడు శవయాత్రల దగ్గరికి వెళ్ళి చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళి మాట్లాడలేదు? అధికారంలో ఉన్నప్పుడు ఎవరో చనిపోలేదా? అధికారంలో ఉన్నప్పుడు ఎవరో జైలుకి పోలేదా? అధికారంలో ఉన్నప్పుడేమో టీడీపీ వాళ్ళు లోపల పెడతారు. అధికారం లేదు కాబట్టి ఇప్పుడు వైసీపీ వాళ్ళు లోపలికి వెళ్తే వైసీపీ వాళ్ళు 24 గంటలు పరామర్శించడమే. అక్కడ పరామర్శిస్తారు. అంతకుముందేమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శిస్తారు, మొన్న ఎవరో సురేష్, నందిగామ సురేష్ని పరామర్శిస్తారు, నిన్నేమో వల్లభనేని వంశీని పరామర్శిస్తారు.
నందిగం సురేష్,
ఏంటి ఈ పరామర్శలు? ఇప్పుడు ఖైదీల్ని, ఇప్పుడు రిమాండ్ ఖైదీలు తప్పు చేసిన వ్యక్తులందరినీ కూడా వరుసగా నువ్వు పరామర్శించుకుంటా పోతావు. మళ్ళా ఏమో అక్కడికి వెళ్ళి పోలీసులను బట్టలు ఊడదీసి కూర్చోబెడతానంటారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మార్కెట్ యార్డ్కి నాకు పోలీస్ సెక్యూరిటీ కావాలంటారు. అసలు ఏంటో అర్థం కాని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి.
అంటే నాకు చంద్రబాబు నుంచే ప్రాణహాని ఉందని గవర్నర్కి లేఖ రాయడం అయితే జరిగింది కదా సార్.
చంద్రబాబుని అదే అంటున్నా, ఇప్పుడు పోలీసులనేమో తిడతారు, పోలీస్ సంఘాలు కూడా మనం వ్యతిరేకించినాయి. ఇప్పుడు నేను బయటకు వెళ్తాను, నాకు మీకు సంబంధించిన పోలీస్ శాఖకు సంబంధించిన నాకు సెక్యూరిటీ కల్పించండి. అతనికి already Z+ category security already ఉంది.
security.
అతను అడగడం తప్పు కాదు. మొన్నేమో పోలీసుల్ని బట్టలు తీసి కూర్చోబెడతాను, మీ ఇష్టానుసారం ప్రవర్తిస్తాను అంటారు. ఇవాళేమో ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది మెయిన్. ప్రధానంగా ఇక్కడ ఎమ్మెల్సీ కోడ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్సీ కోడ్ టైంలో 144 సెక్షన్ ఉంటుంది. 5గురు మించి గుమ్ముకూడకూడదు, ఎమ్మెల్సీ కోడ్లో నిబంధన అది. అయితే నువ్వేమో వేలకు వేల మందిని జనాల్ని సేకరించి రైతుల సమస్యలు తీసుకుంటాం, నేను పోటీ చేయట్లేదు కాబట్టి నాకు ఎమ్మెల్సీ కోడ్ ఉండదంటే, నీతో పాటు టీడీపీ పోటీ చేస్తుంది, ఇంకొక పార్టీ పోటీ చేస్తుంది, ఇంకొక పార్టీ పోటీ చేస్తుంది, స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అక్కడ పోటీ అయితే జరుగుతుంది. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ పోటీలో లేదు తప్ప ఎన్నికల కోడ్డు ఒక పార్టీకి అయితే ఉండదు కదా. అన్ని పార్టీలు కలిపి ఒక పార్టీ పోటీ చేయనంత మాత్రాన ఎన్నికల కోడ్ ఉండకుండా ఉండదు కదా. ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఆల్రెడీ 9 సెక్షన్లతో అయితే కేసు నమోదు చేశారు. అయితే హాస్యాస్పదం ఏంటంటే ఏదైతే రోపు వాళ్ళకి సంబంధించిన మనుషులతో వెళ్ళి పలకరించారు, నాకు సెక్యూరిటీ కావాలి, నాకు ప్రాణహాని ఉంది, నాకు పోలీసులే సెక్యూరిటీ కింద కావాలి అని చెప్పి ఇవాళ గవర్నర్ని కలవడం జరిగింది. గవర్నర్ పెద్దగా స్పందించేది ఏమి ఉండదు, కానీ తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటారు? నిజంగా ఏమన్నా లెటర్ రాసి అతను ఎక్కడికి వెళ్ళినా సరే కల్పించండి అని అంటారా? లేదంటే కనుక దీని మీద వివరణ ఇవ్వండి అని అడుగుతారా? ఈ వివరణ ఇవ్వండి అని అడిగితే ఖచ్చితంగా ఏపీ పోలీస్ శాఖ కానీ అధికారులు కానీ ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కానీ రిప్లై ఇచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఏంటంటే ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉండగా మార్కెట్ యార్డుకి సంబంధించిన అధికారులు కానీ వీళ్ళందరూ కూడా బ్యానర్లు కానీ అదేవిధంగా సభలో సమావేశాలు నిర్వహించకూడదు. ఇక్కడ 144 సెక్షన్ కూడా అమల్లో ఉంటుంది ఎలక్షన్ టైంలో. ఖచ్చితంగా 5గురు కన్నా ఎక్కువ ఇక్కడ గుమ్మిగూడే పరిస్థితి ఉండదు అని ఎలక్షన్ కోడ్ నిబంధన ఉంటే, ఎలక్షన్ కోడ్ నిబంధన తొంగలో దొక్కి నేను వస్తాను, నేను వచ్చి తీరుతాను, ఇక్కడ మాట్లాడతాను అంటూ జగన్మోహన్ రెడ్డి రావడం ఏంటి? మళ్ళా నాకు సెక్యూరిటీ లేదు, నాకు ప్రాణహాని ఉందని గవర్నర్ని కలవడం ఏంటి? ఇది వాళ్ళ తీరు అలా ఉంది.
ఏం జరుగుతుంది? ఇంకోటి ఏంటంటే సార్, ఈ మిర్చియార్డ్ పర్యటన అయిపోయిన తర్వాత విడదల రజని కానివ్వండి, అదేవిధంగా నందిగం సురేష్ కానివ్వండి, అంబటి రాంబాబు కానివ్వండి, వీళ్ళు ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టి మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, మాకు పోలీస్ సెక్యూరిటీ ఇవ్వలేదు, మేము ఎక్కడికైనా బయటకు వెళ్తే మాకు పోలీస్ నుండి సెక్యూరిటీ రావట్లేదు అని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగింది. అది వాళ్ళ
వాళ్ళకి సంబంధించి సెక్యూరిటీ కావాలి. అదే ఈ సంబంధించి సెక్యూరిటీ కావాలంటే ఇప్పుడు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత యాక్చువల్గా అయితే బాగా థ్రెడ్డింగ్ ఉంటే తప్ప ఒక్క ఎస్కాట్, ఒక ఎక్స్కాట్ అయితే ఇస్తారు.
కానిస్టేబుల్కి
అంతేగాని 90% ఇవ్వరు. ప్రతిపక్ష హోదా ఉన్న వ్యక్తులకి, ఓడిపోయిన ఎమ్మెల్యేలకి ఎక్కడా కూడా ఇవ్వరు. గన్మ్యాన్స్ కానీ ఎవరిని ఇవ్వరు. అయితే ఎవరికైనా థ్రెడ్ ఉందని ఎవరైనా లెటర్ రాసుకుంటే కనుక ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళందరి తీరు ఎలా ఉందంటే, అధికారంలో ఉంటే నిన్న వల్లభనేని మన కొడాలి నాని గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఏంటి మా పదవులు పోయినాయి, మాకు ఇది అయిపోయింది, మేమేం చేస్తాం, మేము కాముగానే ఉంటాం, మాకు అవకాశం వస్తుంది, మాకు అవకాశం వచ్చినప్పుడు ఎవరిని కూడా వదలరని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, మేము ఖచ్చితంగా వాళ్ళ సంగతి ఏంటో చెప్తాం అని అంటున్నారు.
అంటే ఇండైరెక్ట్గా బెదిరిస్తున్నారు ఒక్కొక్కరిని.
అదే అంటున్నా. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడేమో నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, అధికారం పోయాకనేమో మాకు టైం వస్తుంది అంటారు. ఇప్పుడు మీకు టైము వచ్చినప్పుడే కదా ప్రజల దగ్గర వ్యతిరేకం అయ్యి ప్రజలతో కూడా అవమానపాలయ్యి ప్రజలందరూ కూడా మీకు వ్యతిరేకంగా తీర్పిస్తేనే మీకు అధికారం కోల్పోయింది.
అవును.
ప్రజలు ఎప్పుడైతే వీళ్ళ ఫీజులు పీకేశారో అప్పుడే అధికారం పవర్ పోతుంది. పవర్లో ఉన్నప్పుడేమో ట్రాన్స్ఫార్మర్ల కన్నా ఎక్కువ కరెంటు వదిలేరు. ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఎంతసేపు అభివృద్ధి అనేది లేదు ఆంధ్ర రాష్ట్రంలో. కేవలం విమర్శలు, ప్రతి విమర్శలు, ఏ కుల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులతో ఆ కుల సామాజిక వర్గాలను తిట్టించడం, వాళ్ళని తిట్టించడం, వీళ్ళని తిట్టించడం. ఒక్క మంత్రి కూడా వాళ్ళ శాఖ మీద ఒక్క ప్రెస్ మీట్ పెట్టిన పాపాన్ని కూడా పోల ఒక్క మంత్రి కూడా.
హ్మ్.
వీళ్ళేమో అధికారంలో ఉన్నప్పుడేమో ఏ పని చేయరు. అధికారం పోయిన తర్వాత వీళ్ళు చేసిన తప్పులకేమో ఎవరైనా కనుక వత్తాసు పలకాలి, వీళ్ళు గొప్పోళ్ళని చెప్పాలి. ఎంతసేపు వీళ్ళు గొప్పోళ్ళని చెప్తూ ఉండాలి జనాలందరూ కూడా. జనాలంతా అమాయకులు కాదు, ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఎవరికి పవర్ ఇవ్వాలో ఎవరికి పవర్ పీకాలో జనాలందరికీ బాగా తెలిసిన విషయమే. అందుకనే వీళ్ళని పవర్ పీకి పక్కన కూర్చోబెట్టడం జరిగింది. ఎందుకంటే పవర్లో ఉన్నప్పుడు వీళ్ళకి విచ్చలవిడిగా యథేచ్ఛగా వీళ్ళకి నచ్చినట్లు ప్రవర్తించిన పరిస్థితి అయితే ఉంది.
హ్మ్. ఇలా గవర్నర్ దగ్గరికి వెళ్ళిన విషయంలో వైఎస్ షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారంట. అది ఎంతవరకు నిజం?
అదే వైఎస్ షర్మిల గారు కూడా చెప్పడం జరిగింది. ఎంతసేపు జైల్లో ఖైదీలను పరామర్శించడం కాదు, ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టాలి. ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టకుండా ఈ రకంగా జైలు ఖైదీలను కలవడానికే మొత్తం వీళ్ళంతా కాలం గడుపుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని షర్మిల గారి గురించి చెప్పాలంటే కనుక మనం ఎన్ని గంటలు చెప్పినా సరిపోదు.
అవును.
ఎందుకంటే అది కుటుంబ సమస్యలతో వచ్చిన మాటలు తప్ప ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో పెద్ద ప్రభావం చూపించే పార్టీ కాదు. ప్రస్తుతం దాని వెనకాల బ్యాకప్ కూడా ఎవరు లేరు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గతంలో కాంగ్రెస్ పార్టీ మనుషులు కాబట్టి, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీక్గా ఉన్న వలన, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు భవిష్యత్తులో పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈ పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఏమన్నా కాంగ్రెస్ పుంజుకోవాలి. కాంగ్రెస్ పుంజుకుంటే మరి ఆవిడ ప్రజా సమస్యల మీదే మాట్లాడతారా, లేదంటే కనుక ఏం చేస్తారా అనేది మనం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Thank you sir. Thank you very much.